Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న గండిపాలెం ప్రాజెక్ట్ అభివృద్ధికి నిధులు కేటాయించండి అంటూ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అసెంబ్లీ వేదికగా తన గళాన్ని వినిపించారు. మెట్ట ప్రాంతమైన ఉదయగిరి నియోజకవర్గం రైతాంగం కేవలం వర్షాధారం మరియు బోర్లపై ఆధారపడి వ్యవసాయ పనులు చేసుకుంటున్నారన్నారు. గండిపాలెం ప్రాజెక్ట్ అభివృద్ధికి ప్రభుత్వం సహకరించాలని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ బడ్జెట్ సమావేశాలను పురస్కరించుకొని అసెంబ్లీ వేదికగా ప్రస్తావించారు.
కాకర్ల సురేష్ గారు లేరా?
ధన్యవాదాలు అధ్యక్ష. ఇది మైనర్ ఇరిగేషన్ రిలేటెడ్ సమస్య అధ్యక్ష. మాకున్న ఎనిమిది మండలాల్లో ఆరు మండలాల రైతులు కేవలం రెయిన్ వాటరు బోర్స్ వేసుకొని వ్యవసాయం చేసుకునే పరిస్థితి. దేవుడి దయ వల్ల వర్షాలు బాగా పడ్డాయి. మాకు ఒక minor irrigation project Gandipalem project ఉంది. అందులో one point eight T M C water ఉండి దాదాపుగా one point eight T M C capacity అయితే మాకు పాయింట్ సెవెన్ టీఎంసీ వాటర్ ఉంటే పదిహేను కెనాల్స్ రిపేర్ చేసుకున్నందువల్ల, వీడ్ రిమూవల్ చేసుకోలేనందువల్ల ఇబ్బంది వచ్చింది. సొంత నిధులతోటే అవి చేసుకొని పదహారు వేల ఎకరాలకి ఆయకట్టుకి నీళ్లు ఇవ్వడం జరిగింది. గౌరవ మినిస్టర్ గారికి ఒకసారి దాని మీద దృష్టి పెట్టి దానికి head of head of account కూడా లేదు, హెడ్ ఆఫ్ అకౌంట్ కూడా క్రియేట్ చేసి దానికి కొంత బడ్జెట్ పెట్టమని గౌరవ మినిస్టర్ గారికి మనవి చేస్తాను తమ ద్వారా. అలాగే మాకు నూట నలభై తొమ్మిది చెరువులు ఉన్నాయి. నూట నలభై తొమ్మిది చెరువుల్లో నీటి సంఘాల ఎలక్షన్స్ కూడా చేసుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు గత ఐదు సంవత్సరాల్లో వారు మినిస్టర్ గారు చెప్పినట్టుగా అన్నీ నాశనం చేస్తే ఈ ఎలక్షన్స్ కూడా లేకుండా ఇప్పుడు రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో నూట నలభై తొమ్మిది నీటి సంఘాలు ఎలక్షన్ చేశారు. ఆ చెరువులకు ఉన్న సబ్ కెనాల్స్ కూడా పూడిపోయి దాదాపుగా యాభై ఐదు వేల ఎకరాలకి నీళ్లు రావాల్సి ఉంటే ఒక్క క్రాప్ కూడా పండే పరిస్థితి లేకుండా చాలా దయనీయ స్థితిలో ఉంది మా నియోజకవర్గం. దయచేసి మినిస్టర్ గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడైనా కొంత ఎమర్జెన్సీ ఫండ్ అన్న రిలీజ్ చేస్తే ఆ నూట నలభై తొమ్మిది చెరువులకి కొన్ని సబ్ కెనాల్స్ క్లీన్ చేసుకుంటే దాదాపుగా యాభై వేల ఎకరాలు ఒక క్రాప్కైనా నీళ్ళు ఇచ్చిన వాళ్ళు అవుతాం. తమ ద్వారా వారికి విన్నవించుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు అధ్యక్ష.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.